హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Mahesh agriculture. ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే గురు పౌర్ణమి గురించి చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు గురు పౌర్ణమి, అసలు గురు పౌర్ణమి అంటే ఏమిటి, ప్రాముఖ్యత ఏమిటి, ఈ పండుగను ఎలా జరుపుకోవాలి అనే విషయాల గురించి అయితే మాట్లాడదాం ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి, కామెంట్ ఇచ్చి, షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్తే గురు పౌర్ణమి అంటే జ్ఞానాన్ని ప్రసాదించే గురువులకు కృతజ్ఞతగా జరుపుకునే పవిత్రమైన పండుగ గురు పౌర్ణమి. భారత సనాతన ధర్మంలో తల్లి తర్వాత తండ్రి తర్వాత ఆ, అత్యంత గౌరవనీయమైన స్థానం ఎవరికి దక్కుతుందంటే ఒక గురువుకే దక్కుతుంది. గురువుకే దక్కుతుంది. తల్లిదండ్రుల దగ్గర కొన్ని విషయాలు మాత్రం నేర్చుకుంటే గురువు దగ్గర ఎన్నో విషయాలు, ఎన్నో చాలా మంచి మంచి విషయాలు నేర్చుకుంటారు. కొత్త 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 విషయాలు నేర్చుకుంటాం. పురాణాల ప్రకారం మహర్షి వేదవ్యాసులు గురు పౌర్ణమి రోజు జన్మించారు. ఆయన వేదాలను విభజించి వాటిని ప్రజలకు సులభంగా అర్థమయ్యే విధంగా అందించడంలో కీలక పాత్ర పోషించారు. ఆయనకు గౌరవంగా ఈ పండుగను జరుపుకుంటాం. అందుకే ఈ పండుగను వ్యాస పూర్ణిమ అని కూడా పిలుస్తాం. ఈరోజు ఏం పనులు చేయాలి? మీ జీవితంలో మార్గ నిర్దేశం చేసిన గురువులను స్మరించుకొని వారి కృతజ్ఞతగా వాళ్ళ పాదాలకి, గురువు పాదాలకి నమస్కరించుకొని వారి ఆశీస్సులు తీసుకోవాలి. గురువు మంత్రాలను పఠించడం ద్వారా గురువుకి అనుగ్రహం పొందు పొందవచ్చు. గురువులను ఇచ్చిన కానుకలు, వాళ్ళకు నచ్చిన కానుకలు ఇవ్వాలి. అదేవిధంగా ఈరోజు దాన ధర్మాలు కూడా చేయడం చాలా శ్రేష్టం. దాన ధర్మాలు చేయడం వల్ల మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఈరోజు ఎలాంటి వస్తువులు దానం చేయాలి, ఏం దానం చేయాలి అనే విషయాన్ని కూడా చూద్దాం. అయితే గురువుకు సంబంధించి అది ఎల్లో కలర్, పసుపు రంగు కలర్ బట్టలైనా ధాన్యాలైనా వస్తువులైనా పేదవారికి, పంతులకి, గురువులకి ఇలా దాన ధర్మాలు చేయడం వల్ల చాలా మంచి ఫలితం ఉంటుంది. చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. అలాగే ఈరోజు చేయకూడని పనులు చూద్దాం. జుట్టు జుట్టు పెరిగిందని జుట్టు కట్ చేసుకోవడం, అలాగే గోర్లు కట్ చేసుకోవడం, లేక బట్టలు వస్త్రాల గురించి చూస్తే నల్లటి వస్త్రాలు లేకుండా మళ్ళీ చిరిగిన బట్టలు ఇలాంటివి వేసుకోకూడదు. అలాగే మాంసాహారం తీసుకోకూడదు, అస్సలు తీసుకోవద్దు. మద్యం కూడా సేవించొద్దు. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి ఇలాంటివి కూడా తీసుకోవద్దు ఈ ఒక్కరోజు మాత్రం. గొడవ పడడం కూడా అంత మంచిది కాదు, హానికరం. హాని ఇతరులకి ఎవరికి హాని అనేది చేయొద్దు. అలాగే ఇవన్నీ చేయొద్దు ఫ్రెండ్స్. అలాగే ఎందుకంటే ఇవన్నీ చేయడం వల్ల లక్ష్మీదేవికి కోపం అనేది వచ్చి మన మీద అనుగ్రహం అనేది ఉండదు. అందుకే ఈరోజు గురు పౌర్ణమి రోజు ఇలాంటి పనులు అయితే చేయకూడదు ఫ్రెండ్స్. అలాగే గురు పౌర్ణమి రోజున ఎక్కువ ఎక్కువ సాయిబాబాని, అలాగే దత్తాత్రేయ స్వామిని, అలాగే ఇలాంటి వాళ్ళని ఎవరెవరినంటే సాయిబాబాని ఎక్కువగా పూజిస్తారు. ఎందుకంటే గురువు సద్గురువు, అందుకే గురువు సద్గురువు అయినటువంటి సాయిబాబాని పూజిస్తారు. అలాగే దత్తాత్రేయ స్వామి, విష్ణు స్వరూపం, ఇలాంటి శివ స్వరూపం, ఇలాంటి వాళ్ళని అందరినీ పూజించడం వల్ల మనకి మంచి జరుగుతుంది. మరి ఒకసారి గురుదేవులకి నమస్కారాలు. విద్య నేర్పినటువంటి గురువులకి ఈరోజు ప్రతి ఒక్కరికి నా తరపున, ఈ వీడియో తరపున నమస్కారాలు అయితే తెలియజేసుకుంటున్నాను ఫ్రెండ్స్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ప్రతి ఒక్క గురువుకి నా పాదాభివందనాలు. అలాగే మీ జీవితంలో మీ విజయాలకి, మీ అధికారాలకి పునాదులు వేసినటువంటి గురువులకి ఒక్కసారి స్మరించుకొని వాళ్ళ తరపున వాళ్ళకు ఒకవేళ మీరు కలిసి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నట్టయితే వాళ్ళ పేరు తలుచుకొని వాళ్ళ పేరు మీదుగా మీరు పేదవాళ్ళకి కానీ, ఇలా పండితులకు కానీ, ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళకి కొన్ని దానాలు అయితే వాళ్ళ పేరు మీదుగా చేయండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల గురువు గురువు యొక్క ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాయి. ఈ వీడియో ఎలా అనిపించింది ప్లీజ్ కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో ఇప్పటి వరకు చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వకుండా ఊరుకోకండి ఫ్రెండ్స్, లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో నెక్స్ట్ వీడియోతోటి మీ ముందు ఉంటా. మీ Mahesh agriculture.